హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, కంటెంట్ ఏంటి అంటే, మొన్నటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. సడన్గా ఇప్పుడు ఎందుకు మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు? ఆలోచన దేని వల్ల వచ్చేసేసింది, దేనికి వచ్చేసేసింది? బట్ ఇది కొంతమంది కోరిక మేరకు అన్నట్టు. సారీ, మీ లైఫ్లో మీ మనసులో ఎవరైనా ఒక పర్సన్ ఉండుంటే మీ రిలేషన్ ఎలాంటిదైనా, బట్ మీరు ఎంత కమ్యూనికేషన్ చేయాలనుకున్నా మీ దగ్గర నుంచి దూరంగా ఉంటూ, మీ కమ్యూనికేషన్ మీకు అందుబాటులో లేకుండా, మీ కమ్యూనికేషన్ చేయకుండా, మీరు ఎంత దగ్గర అవ్వాలనుకున్నా మిమ్మల్ని దూరం పెట్టేసేసి ఇప్పుడు సడన్గా మీ పాటికి మీరు హీల్ అవుతున్న టైంలో మళ్ళీ సడన్గా మీతో కమ్యూనికేషన్ చేయాలని ఆలోచిస్తున్నారు. దేనికి చేయాలనుకుంటున్నారు కమ్యూనికేషన్? బట్ ఏంటి, వాటెవర్, దేనికి చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ సడన్గా ఎందుకు వీళ్ళతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు చెప్పండి universe. Wheel of fortune. Communication ఎందుకు చేయాలనుకుంటున్నారు మీ పర్సన్? అంటే తన వాళ్ళ మనసులో ఎంత మీతో కమ్యూనికేషన్ చేయాలనుకున్నా, మీతో రిలేషన్ మెయింటైన్ చేయాలనుకున్నా, మీ మీరు కావాలని ఉన్నా కూడా మిమ్మల్ని దూరం పెడుతూ, మీరంటే ఇష్టం లేకుండా వాకవే చేసుకుంటూ, వాళ్ళు రన్ చేసుకుంటూ, మీరు చేర్ చేసుకుంటూ, వాళ్ళు రన్ చేసుకుంటూ ఇలానే ఉండిపోయింది. బట్ వాళ్ళు ఫేస్కు మాస్క్ వేసుకొని వాళ్ళ ఎమోషన్స్ని కానీ వాళ్ళ ఇష్టాన్ని కానీ ఏదైనా కూడా మీకు చెప్పకుండా వాళ్ళు పారిపోతూనే ఉన్నారు మీ లైఫ్లో నుంచి. అలాంటి పర్సన్ సడన్గా ఎందుకు మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారంటే ఫేస్కు మాస్క్ తీసేసేసుకొని నిజమేంటో తెలుసుకున్నారు, రియాలిటీ ఏంటో తెలుసుకున్నారు, మీతో కమ్యూనికేషన్ అయితే చేయాలనుకుంటున్నారు. మరి ఎందుకు చేయాలనుకుంటున్నారు, దేనికి చేయాలనుకుంటున్నారు అనేది ముందు ముందు వీడియోలో చూద్దాం. ఓకేనా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఎప్పుడూ టైం ఒకేలా ఉండదు, ఎదుటి వాళ్ళకే ఉండదు, అప్పుడప్పుడు మనకు ఉంటుంది, ఎదుటి వాళ్ళకే ఉంటుంది. బట్ వీల్ అనేది ఎందుకు ఇటువైపు టర్న్ అవుతుంది? మీకు టర్న్ అయిందా, వాళ్ళకి టర్న్ అయిందా, దేనికి టర్న్ అయింది, ఏ విధంగా టర్న్ అయింది, అది పాజిటివ్గానా నెగిటివ్గానా చూద్దాం. Thank you universe. Gratitude, gratitude, gratitude. Spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ సడన్గా ఉన్న పలంగా వీళ్ళతో ఎందుకు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, దేనికి చేయాలనుకుంటున్నారు? ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. మా లైవ్ చేయాలి అంటే చాలా గొంతు పెయిన్ వస్తుంది.
అందువల్ల వెదర్ చేంజ్ అవ్వటం వల్ల, రీడింగ్స్ వల్ల, గొంతు పెయిన్ రావటం వల్ల నేను లైవ్ చేయలేకపోతున్నాను. శ్రీనివాస్ గారు మీరేమో లైవ్ చేయట్లేదా అని మెసేజ్ చేస్తున్నారు. సారీ అండి, చేస్తాను, కొంచెం బాగాలేదు, దానివల్ల చేయలేకపోతున్నాను. శ్రీమాత్రే నమః. వీడియో చేస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎందుకు వీళ్ళతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు? సడన్గా వాళ్ళలో ఎందుకు ఇంత చేంజెస్ వచ్చాయి? శ్రీమాత్రే నమః. సాయిరామ్ సాయిరామ్ సాయి భగవాన్. శ్రీమాత్రే నమః. Last one more card please. Wow, super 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 super. సడన్గా దేనికి అంటే ఒక లెసన్ నేర్చుకున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేసేసి ఒక లెసన్ నేర్చుకున్నారు. మీ పర్సన్ ద్వారా మీరు ఒక లెసన్ నేర్చుకున్నారు. ఏదైనా సరే నిజం నిలకడగానే తెలుస్తుంది అన్నట్టు ఒక మనిషి గురించి, ఆ మనిషి ప్రవర్తన గురించి, ఆ మనిషి మనకు చూపించిన కేరింగ్, లవ్, వాటెవర్ ఏదైనా తెలిసే టైం అంట అంటారు చూసారా, ఆ ఆ టైం వచ్చేసింది అన్నట్టు ఇప్పుడు మీకు వచ్చేసింది. ఆ పర్సన్కి మీ మీరు మీ వాల్యూ మీ వాల్యూ మీరు ఇచ్చిన కేరింగ్, లవ్ ప్రతిదీ ఆ పర్సన్కి గుర్తుకు రావటం, పదే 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 వాళ్ళు ఒక గిల్టీ ఫీల్ అవ్వటం, మీకు చీట్ చేసినందుకు, లేదనుకుంటే మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచినందుకు, మీరెంత దగ్గర అవుతున్నా మీరు మీ మంచితనంతో మిమ్మల్ని అంత దూరం పెట్టినందుకు, అది ఏమైపోయిందంటే వాళ్ళకు సడన్గా గుర్తుకొచ్చేసేసింది. అంటే వదిలేసి వదిలేసి ఎవరి పాటికి వాళ్ళు ఉన్నా కూడా సడన్గా కర్మ ఉంటుంది. అది మీ ఇద్దరి మధ్య ఆ కర్మ బంధం ముగించే ముగిస్తే ఏది గుర్తుకు రాదు, ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటారు. అది కాస్త కొంచెం బ్యాలెన్స్ ఉన్నా కూడా అది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలాంటిది సడన్గా మీ పర్సన్లో స్టార్ట్ అయింది. ఓకే, సడన్గా మీ పర్సన్లో స్టార్ట్ అయిపోయి వాళ్ళ మనసు పైన, వాళ్ళ మైండ్ పైన, మీ రిలేషన్ పైన వర్క్ చేయాలనుకుంటున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. ఓకే, వర్క్ చేయాలనుకుంటున్నారు. ఏదో ఆషామాషిగా, ఏదో ఇన్మెచ్యూర్గా కాదు, సిన్సియర్గా ఒక పెద్దరికంగా, ఒక బాధ్యతగా మీ పట్ల వర్క్ చేయాలనుకుంటున్నారు. Because hanged man situation ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. ఈ మధ్య కర్మను నమ్ముతున్నారు, డెస్టినీని నమ్ముతున్నారు. సో నేను ఇది చెయ్యాలి అనుకుంటున్నారు. చేసి ఖచ్చితంగా ఒక క్లారిటీతో మీతో కమ్యూనికేషన్ చేస్తారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ వచ్చేసేసి లాంగ్ డిస్టెన్స్లో ఉండాలి. ఈ పర్సన్ చాలా మెచ్యూర్గా ఆలోచించే పర్సన్, హార్డ్ వర్క్ చేసే పర్సన్. ఈ పర్సన్ చిన్నప్పటి నుంచి స్ట్రగుల్ తిన్న పర్సన్, ఒకప్పుడు ఇన్మెచ్యూర్గా ఉన్న పర్సన్ ఇప్పుడు అవేక్నింగ్ అవుతున్నారు. ఓకేనా? ఈ పర్సన్ లెటర్స్ వచ్చేసేసి కూడా A letter, R letter, K letter, L letter, S letter, V letter, T letter కనపడుతున్నాయి మనకి ఇక్కడ. ఓకేనా? సో సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో గతాన్ని వదిలేస్తున్నారు, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఒక ప్రశాంతమైన రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీతో ఒక జెన్యున్గా మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఎందుకనంటే హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్తో ఈ పర్సన్ వచ్చేసేసి గతాన్ని అంతా పక్కకు నెట్టేసేస్తున్నారు. వాళ్ళు వాళ్ళే లోపల అంతర్మదనం అవుతున్నారు. నేను చే ఇలా చేయకుండా ఉండాల్సింది, నేను చేశాను అని చెప్పేసని వాళ్ళు వాళ్ళే గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఫీల్ అయిపోయి గతాన్ని వదిలేసి ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళాలనుకుంటున్నారు. మీకు ఫ్యామిలీ ఉంటే వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీలో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ ఫ్యామిలీ తన ఫ్యామిలీ అనుకుంటున్నారు. మీ రిలేషన్లో ఒక ప్రశాంతత అనేది చోటు చేసుకోబోతుంది. ఓకే, అంతకుముందు కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉన్న మీ ఇద్దరి మధ్య మాట్లాడే విధానం కానీ, చే మీరు చే చేయటం, వాళ్ళు రన్ చేయటం, సో ఇలా ఒకరినొకరు అపార్థాలు, ఈగో ఇలాంటివన్నీ ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఆల్రెడీ మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మీ పర్సన్ ఒక బ్యాలెన్స్కి రాబోతున్నారు టెంపరెన్స్తో, ఒక పాజిటివ్గా. ఎందుకంటే యూనివర్స్కి కనెక్ట్ అవ్వటం, నేచర్కి కనెక్ట్ అవ్వటం, ఏంజల్స్ నెంబర్స్ని చూడటం, గురువులను సంప్రదించటం, టారో రీడర్స్ని సంప్రదించటం, వాళ్ళ సిచ్యువేషన్ల నుంచి బయటకు రావటం, ఇలా నిజమేంటో తెలుసుకునటం, వాళ్ళకి ఏం కావాలో ఈ రిలేషన్లో అని తెలుసుకునటం, మీకేమి ఇవ్వాలో తెలుసుకునటం, ఇలా అయితే వాళ్ళలో చేంజెస్ అయితే చూస్తున్నారు గైస్ మీరు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ సాధించాలి, అఫీషియల్ చేయాలి. ఓకేనా? మీ రిలేషన్ మధ్యలో ఉన్న ఏదైనా కానీ వాళ్ళు ఒక బ్యాక్ స్టెప్ వేసారు, మిమ్మల్ని మిమ్మల్నిగా మీ గురించి ఎవరికి చెప్పకుండా చెప్పకుండా మీకు సంబంధించేసేసి వాళ్ళ మనసులోనే ఉంచేసి వాళ్ళ ఫ్యామిలీలో చెప్పకుండా, ఒక సో ఎనీవే ఎవరికి చెప్పకున్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ అఫీషియల్ చేయాలనుకుంటున్నారు రిలేషన్ని. ఓకే, అఫీషియల్ చేయాలనుకుంటున్నారు. ఆ రిలేషన్ కాస్త అఫీషియల్ చేయాలనుకుంటున్నారు. ఆ అఫీషియల్ కాస్త ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య, ఇరు మధ్యాల మధ్య కూర్చొని మాట్లాడుకొని ఇది గ్రో చేసేసి మ్యారేజ్ వరకు తీసుకురావాలని ఒక సినారియో అనుకుంటున్నారు. ఓకేనా? ఒకవేళ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే కూడా మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీలా అనేది చూస్ చేసుకోవాలని మాత్రం అనుకుంటున్నారు. గ్రోత్ అనేది స్టార్ట్ చేశారు. అది పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇక్కడ మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్య, మకర రాశి. ఇలా చేంజెస్ చాలా పాజిటివ్గా వస్తున్నాయి. క్లైమ్ చేసుకోండి ఈ వీడియోని, క్లైమ్ చేసుకోండి రీడింగ్ని. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, సడన్గా ఈ మార్పులకు ఏంటి? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్కి సడన్గా ఈ చేంజెస్ ఏంటి? శ్రీమాత్రే నమః. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. మా మ్యారేజ్ అన్నానా మ్యారేజ్ వచ్చేసేసింది. మ్యారేజ్ చేసుకుంటారు. మీ రిలేషన్ గురించి, మీ మంచితనం గురించి, మీరు చూపించిన కేరింగ్ ప్రతిదీ డెస్టినీ వాళ్ళని వదలట్లేదు. వాళ్ళకు గుర్తుకు పదే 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 వాళ్ళు ఏం చేస్తున్నా కూడా వాళ్ళకు గుర్తొచ్చేలా చేస్తుంది. నా కోసమే నువ్విలా కన్నీరుగా మారగా నాకెందుకు ఉన్నది హాయిగా. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో శ్రీమాత్రే నమః. డిస్టర్బెన్స్ వరకు కన్స్ట్రక్షన్ నడుస్తుంది. Eight of pentacles, the okay nice మా, నైస్ రీడింగ్. క్లైమ్ చేసుకోండి మా. ద ఫూల్తో బ్యాలెన్స్ తీసుకొస్తున్నారు, జస్టిస్ చేయాలనుకుంటున్నారు. పాజిటివ్గా, చాలా మటుకు పాజిటివ్గా ఆలోచించి మీ మీరు ఇచ్చిన ఎనర్జీ, మీ ఆరా, ఓకే, మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ గురించి, మీ పర్సన్ అంతకన్నా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ ఆరా అనేది వెరీ గుడ్ అమ్మా. ఎవరు పాజిటివ్గా మెయింటైన్ చేస్తున్నారో మీ ఆరాని, ఓకేనా, ఒక బ్రైట్లో ఉంచు ఉంచుతున్నారు. మీరు ఒక డార్క్నెస్ నుంచి ఎవరు బయటకు వచ్చారో, కంప్లీట్గా ఎవరు హీల్ అయిపోయారో వాళ్ళ విషయంలో మెరాకిల్ జరగబోతుంది. Gratitude universe, gratitude, gratitude, gratitude. The ఫూల్తో ఒక ఒక చిన్న పాటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఓకే, మీతో ఒక హాయ్ హలో అని మెసేజ్ చేయటం, మీకు కాల్ చేయటం, మిమ్మల్ని కాస్త ఆ గతంలో నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చేసి ప్రజెంట్లో సిచ్యువేషన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం. ఎందుకంటే because మీరు ఎంప్రెస్ కాబట్టి. Thank you అమ్మ, thank you. మీరు మాట్లాడే విధానం కానీ, మీరు ఈ మధ్య మెయింటైన్ చేస్తున్న ఆరా కానీ, మీరు మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీరు తీసుకున్న ఒక స్టెప్ కానీ, ప్రతిదీ మీరు ఒక ఒక డార్క్ లైట్స్ నుంచి ఒక బ్రైట్లో అడుగు పెడుతున్నారు కాబట్టి మీ ఆరా వాళ్ళకు కనెక్ట్ అయిపోయి మీకు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఓకే, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో కంప్లీట్గా వాళ్ళు రెస్ట్ మోడ్లో ఉన్నారు. చాలా అంటే వాళ్ళు వాళ్ళు పదే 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 ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించి ఆలోచించి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మీ మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీరు గతంలో మీరున్న మీ అందం కానీ వాళ్ళను వాళ్ళను వాళ్ళనుగా ఉంచట్లేదు. ఓకేనా? మీ బాడీ లాంగ్వేజ్, మీరు మాట్లాడే వే ఆఫ్ టాకింగ్, మీ పిక్స్, మీ స్మైల్, మీ ఐస్, మీ వేళ్ళు, మీ హెయిర్ చాలా ఈ పర్సన్కి చాలా ఇష్టం. సో దానివల్ల పదే పదే అవి గుర్తుకు రావటము, ఒక పేజ్ ఎనర్జీలో నుంచి కొత్తగా మీ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలి, మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, మీతో సరదాగా గడపాలి, టెంపుల్స్కి వెళ్ళాలి, మీతో చాలా వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ బయట పెట్టుకోవాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు. ఒకప్పుడు మీరు చేజ్ చేస్తే వీళ్ళు రన్ చేసిన పర్సన్ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని చేజ్ చేయటం, మీరు రన్ చేయ పరిస్థితికి వచ్చేసేసింది. అలాంటి పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి, మీ రిలేషన్ అఫీషియల్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఒకప్పుడు మీరు చేజ్ చేసిన పర్సన్ మీకన్నా చిన్న పర్సన్, ఓకేనా, ఎమోషన్ పరంగా చిన్న పర్సన్, మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్, ఏజ్ పరంగా చిన్న పర్సన్ ఎవరైనా అయ్యి ఉంటే ఆ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేయటం స్టార్ట్ చేశారు. ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఆ పర్సన్. ఓకే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, చాలా హైట్ ఉంటారు, చాలా ఆలోచన పరులు, ఎక్కువ ఆలోచించటం, ఏదన్నా ఒక స్టెబుల్గా ఒక రిలేషన్ కానీ ఏదైనా కూడా ఒక స్టార్ట్ చేస్తే వాళ్ళు దాన్ని న్యాయబద్ధంగా జస్టిస్ చేస్తారు మీకు. ఓకే, వీళ్ళు ఒక స్టెప్ తీసుకున్నాడే ఆలస్యం, బట్ తీసుకున్నారు అంటే మటుకు గతం తాలూకు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునటం, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, పడుకొని ఆలోచిస్తున్నారు, లిటరల్లీ బాధపడుతున్నారు, మీ ఫ్యామిలీ, తన ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అనుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో కమ్యూనికేషన్ చేస్తారు, మ్యారేజ్ వరకు తీసుకెళ్తారు, మీ రిలేషన్ అఫీషియల్ చేస్తారు. బట్ ఎందుకంటే మీ ఎనర్జీస్, వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ అలా అందుతున్నాయి మీ పర్సన్కి. వృషభం, కన్యా, మకర రాశులు, మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. ఎప్పటికల్లా కమ్యూనికేషన్ చేస్తారు, ఆలోచిస్తున్నారు, ఆచరణలో పెడతారా? ఆలోచిస్తున్నారు, ఆచరణలో పెడతారా? Universe, spirit and guidance, ancestors చెప్పండి. ఆలోచించటమే కాకుండా ఆచరణలో కూడా పెడతారా? Judgement, the devil.
ఎప్పుడు జడ్జిమెంట్ చేస్తారు? ఎన్ని రోజుల్లో కమిట్మెంట్ చేస్తారు? Nice. Last one more card please. శ్రీమాత్రే నమః. మీ విష్, మీ కోరిక, ఈ పర్సన్ చాలా మటుకు చాలా మిస్ అవుతున్నారు. సిక్స్ సిక్స్ అనేవి వచ్చేసేసింది మా డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని చెప్పేసి అఫర్మేషన్ రాయండి. సిక్స్ వీక్స్ సిక్స్ డేస్లో సిక్స్ వీక్స్లో కమ్యూనికేషన్ రాబోతుంది. మీ పర్సన్ జెన్యున్గా మారి వస్తున్నారు. మేషం, సింహం, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశి, మిథునం, తుల, కుంభరాశి. నైస్. ఖచ్చితంగా ఈ పర్సన్ తన విష్, తన కోరిక, డెస్టినీ విన్నది యూనివర్స్ మీకు అనుకూలంగా మార్చి మీ ఈ పర్సన్ని చాలా రొమాంటిక్గా, చాలా ఇష్టంగా, మీ పైన క్రష్తో, మీ పైన ఆరాధన భావనతో ఈ పర్సన్ వస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ షూర్గా ఇస్తారు, అఫీషియల్ చేస్తారు ఈ రిలేషన్ కాస్త. సిక్స్ డేస్ నుంచి, ఓకే, నాకు తెలిసి సిక్స్ అవర్స్లో కూడా కమ్యూనికేషన్ రావచ్చు. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. Six hours నుంచి సిక్స్ వీక్స్ లోపు. సిక్స్ వీక్స్ అనేది లాంగ్ అది, బట్ సిక్స్ డేసే కావచ్చు. ఓకేనా? ఎనీవే మీ కమ్యూనికేషన్ వస్తే మీ పర్సన్ నుంచి A letter, R letter, V letter, K letter, J letter, L letter, N letter, numbers వచ్చేసి one six ten twelve six six zero eleven, ఈ numbers. Okay, spirit and guidance ancestor మీరు ఇచ్చేది అవుట్కమ్ ఇవ్వండి. The world, the moon. కంప్లీట్గా హీల్ అయిపోయారండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరో కానీ కంప్లీట్గా హీల్ అయిపోయారు. మీ పనిలో మీరున్నారు. మీ ఆరాను చాలా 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 క్లైమ్ చేసుకుంటున్నారు పాజిటివ్గా. బట్ దానివల్లే మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఏడుస్తూ, బెక్ చేస్తూ, బాధపడుతూ, మెసేజ్ చేస్తూ ఎంతసేపు చేజ్ చేస్తుంటే వాళ్ళకు చీదర కూడా ఉంటుంది. ఎందుకు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునటం చెప్పండి? మీ పనిలో మీరు ఉండండి, రావాలనుకున్న వాళ్ళు వస్తారు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. నైస్. వీడియో చూస్తున్న వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ కూడా.
Thank you universe. One more card, last one more card. Thank you, thank you. ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు, మీరు అవుతున్నారు, మీ పర్సన్ అవుతున్నారు. ఓకే, మూన్ నుంచి హీల్ అవుతున్నారు, డెవిల్ ఎనర్జీ నుంచి, మూన్ నుంచి, డెవిల్ నుంచి మూన్ వరకు వచ్చారు. మూన్ నుంచి క్లారిటీ రాబో క్లారిటీ తీసుకొచ్చుకుంటున్నారు. ఓకేనా? ఒక క్లారిటీ లేకుండా గజిబిజిగా ఉండి ముందుకెళ్ళలేకపోతుండే, వెనక్కి వెళ్ళలేకపోతుండే మీకు క్లారిటీ రాబోతుంది. మీరు క్లారిటీగా నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. జీవితం పట్ల ఒక స్టెప్ ఒక స్టెప్ ఎదగడానికి మీకు యూనివర్స్ అనేది హెల్ప్ చేస్తుంది. ద సన్తో బ్రైట్ ఫ్యూచర్ రాబోతుంది. కాస్త wait and see. Wheel of fortune అనేది అతి త్వరలో అతి త్వరలో మీకైతే ద వరల్డ్తో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో అతి త్వరలో అనేది మీ డెస్టినీ చేంజ్ అయిపోతుందమ్మా. ఓకేనా? క్లైమ్ చేసుకోండి మా, క్లైమ్ చేసుకోండి. Thank you universe, gratitude gratitude అని చెప్పేసి అని డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. శ్రీమాత్రే నమః. In the near future big happy change. Thank you angels. Compromise, wait. Thank you angels. Gratitude, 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 gratitude. సడన్గా మీ పర్సన్లో మార్పులు అనేవి ఏం అంత ఈజీగా రాలేదు. యూనివర్స్ మీ పట్ల చాలా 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 యూనివర్స్ మన దాంట్లో స్టార్ట్ చేసిందనుకో, మన కోసం వర్క్ చేసిందనుకో, యూనివర్స్ ఎలా ఉంటుంది అంటే మీరు ఊహించరు. ఎక్కడో శిఖరం పైన ఉంచేసేస్తుంది యూనివర్స్. అందుకనే యూనివర్స్ని ప్రేయర్ చేయండి, యూనివర్స్కి సరెండర్ అవ్వండి, డెస్టినీకి వదిలేసేయండి. మీ చేతిలో ఏమీ లేదు, జరిగేదంతా నా మంచికే అని చెప్పేసి అని బిలీవ్ చేసేసి మీరు హీల్ అయిపోతే మీ లైఫ్లో మీరు ఊహించని అన్ని అద్భుతాలు జరుగుతాయి. ఎప్పుడూ మీరు ఊహించకుండానే మీరు ఎంత చేస్తున్నా మీ పర్సన్ రన్ చేస్తూ పారిపోతూ మీకు కమ్యూనికేషన్ ఇవ్వకుండా, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా, మిమ్మల్ని బాధ పెట్టి ఉండి ఉన్న పర్సన్ ఎవరైనా ఉండుంటే మీరు కంప్లీట్గా హీల్ అయిపోయి డెస్టినీకి వదిలేసి ఉంటే అలాంటి పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారమ్మా. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యూనివర్స్ మీకు వర్క్ చేస్తుంది ఫేవర్గా. యూనివర్స్ వర్క్ చేస్తే అలా ఉంటుంది అన్నట్టు ఎవరు ఊహించరు, because అదే యూనివర్స్. ఓకేనా? ఓకేమా, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే సో కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye, God bless you మా, బాయ్.